హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల ఎనభై ఆరవ నామం, ఎనిమిది అక్షరాల నామం వర్ణాశ్రమ విధాయిని. ఈ నామంతో మనం జపం చేసుకునేప్పుడు ఓం వర్ణాశ్రమ విధాయిన్యై నమః అని చెప్పుకోవాలి. వర్ణములను ఆశ్రమములను ఏర్పాటు చేయుచున్నది అమ్మ. ఇది దీనికి స్థూలార్థం. అయితే ఈ నామాన్ని చాలా విపులంగా విశేషణంగా చెప్పుకోవాలి, నిష్పక్షపాతకంగా చెప్పుకోవాలి. వర్ణం అనే పదాన్ని సరిగ్గా అర్థం చేసుకోకుండా కులం అనే పదంతో కలుపుకొని అసలైన మూలార్థాన్ని, మూల భావాన్ని భ్రష్టు పట్టించి అసందర్భంగా అర్థాలు చెప్పుకొని అనర్థాలకు దారితీస్తున్నారు. అయితే ఈ విషయంలో పండితులు పామరులు కూడా ఒకే రకంగా ప్రవర్తించడం అనేది కొంత ఇబ్బందికరమైనటువంటి విషయం. వర్ణము అంటే రంగు, ఒకే రకమైన పాట, అక్షరము మొదలైన అర్థాలెన్నో ఉన్నాయి. వాటిల్లో తరగతి లేదా కేటగిరీ, విభాగము అనేది కూడా ఒక అర్థం. మనం చివరి అర్థాన్ని అంటే విభాగం అనే అర్థాన్ని మాత్రమే ఈ నామంలో వర్ణం అనే పదానికి చెప్పుకోవాలి, కానీ కులానికి సంబంధించిన పదంగా దీన్ని తీసుకోకూడదు. మానవ జాతిని నాలుగు తరగతులుగా విభజించానని శ్రీకృష్ణుడే చాతుర్వర్ణం మయాస్పృష్టం అని గీతలో చెప్పారు. అయితే ఈ విభజన ఏ విధంగా జరిగింది, దేని ఆధారంగా చేసుకొని చేయడం జరిగిందో అదే శ్లోకంలోని రెండో పాదంలో గుణకర్మ విభాగ అని శ్రీకృష్ణుడు సూటిగా చెప్పారు. ఈ రెండో పాదానికి వక్రభాష్యాలు తీసుకోకుండా, అర్థ సంక్లిష్టతకు భావ సందిగ్ధతకు అవకాశం రానియకుండా సూటిగా వారి వారి గుణాలను బట్టి వారు చేయగలిగిన కర్మలను బట్టి ఈ విభజన జరిగింది అనేటువంటి అర్థం చెప్పుకోవాలి. అంటే దీనిని బట్టి ఏమనుకోవాలనుకుంటే వ్యక్తుల స్వభావాన్ని ప్రవర్తనని బట్టి ఈ విభాగం జరిగింది అని, వాళ్ళు సమర్థతతో నిపుణతతో చేయగలిగినటువంటి పనిని బట్టి విభజన జరిగిందని మనకు అర్థమవుతుంది. అయితే జన్మకు ఈ వర్ణానికి ఎటువంటి సంబంధం లేదనేది కూడా స్పష్టం. ఈ కులంలో పుట్టాం కాబట్టి ఈ వర్ణం, ఈ కులంలో పుట్టాం కాబట్టి గత జన్మలో మనం ఏం చేసుకున్నాము, మన కర్మ ఫలితం ఎలా ఉన్నది అన్నది దాని ప్రకారం ఈ జన్మలో ఆ విభజన జరిగి ఆ విభాగంలోకి జన్మ తీసుకుంటున్నారు. భగవద్గీతలో ఈ శ్లోకంలో చాతుర్వర్ణాలు అన్నాడు కానీ వాటి పేర్లు చెప్పలేదు. బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర వర్ణాలు, ఈ నాలుగు వర్ణాల గురించి పురుష సూక్తంలో కూడా చెప్పారు. బ్రహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృత ఊరు తదస్య అద్వైస్య పద్భ్యాగం శూద్రో అజాయత అని చెప్పబడింది. అంటే ఇక్కడ చెప్పిన విషయాన్ని కూడా చాలామంది అర్థాలు సరిగ్గా చెప్పరు. పైకి కనబడే స్థూలార్థాన్నే తీసుకుంటున్నారు కానీ సూక్ష్మార్థాన్ని తీసుకోవటం లేదు.
వాడు తల్లి నోట్లోంచి ఊడిపడ్డాడు అంటే తల్లి నోట్లో నుంచి పుట్టాడని కాకుండా అచ్చం తల్లి పోలిక అని మనం ఎలా అయితే అర్థం తీసుకుంటున్నామో ఇక్కడ కూడా అలాగే అర్థం చేసుకోవాలి. Rose is the queen of the garden అంటే గులాబీ మొత్తం రాణిలాగా తోటకు ఉంది అని చెప్పి కాకుండా తోటలో పూసే గులాబీల పూలల్లో అన్నిటికన్నా అందమైనది గులాబీ అని మనం అర్థం ఎలా తీసుకుంటున్నామో ఇక్కడ కూడా అలాగే అర్థం తీసుకోవాలి. దీన్నే అలంకారిక భావ అంటారు. సంస్కృతంలో ముఖం అంటే నోరు, వదనం అర్థం, ఈ రెండూ కాదు. అయితే సూటిగా నోటితో సమాధానాలు చెప్పవలసిన పరీక్ష అనే అర్థం కానీ వదనం యొక్క కలవ కవళికలు అంటే ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ మారుస్తూ చెప్పే పరీక్ష అని కానీ కాదు. తెలుగులో వదనానికి వేరే పదం లేక ముఖం అనే పదాన్ని మనం వాడుతున్నాము. ఏదైనా విషయాన్ని విపులంగా చెప్పడానికి మనిషి నోరు ఎలాగో సమాజానికి విపులంగా విషయాలను చెప్పడానికి సామర్థ్యం ఉన్న వ్యక్తులు అలా అన్నమాట. వీళ్ళనే బ్రాహ్మణులు అన్నారు. అందుచేతనే సమాజంలో అలాంటి వారిని ఒక తరగతి అంటే ఒక వర్గంగా చేసి ఆ వర్గాన్ని బ్రాహ్మణ వర్గం అన్నారు. అలాగే బాహువులు ఆత్మరక్షణకు ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి రక్షించే లక్షణం ఉన్నటువంటి మానవులందరినీ ఒక తరగతిగా చేసి ఆ వర్గాన్ని క్షత్రియ వర్గం అన్నారు. అలాగే శరీరానికి ముఖ్య సంపద అయినటువంటి గుండె, ఊపిరితిత్తులు, మూత్రపిండాలు మొదలైనవి వాటిని తమ నెత్తి మీద పెట్టుకొని కాపాడే తొడలు ఎలాంటివో దేశ సంపదను సద్వినియోగపరిచేటువంటి ఎగుమతులు, దిగుమతులు, వాణిజ్య వ్యాపారాలు నిర్వహి నిర్వహించేటువంటి మానవ వర్గాన్ని వైశ్యవర్గము అన్నారు. అలాగే భౌతిక శ్రమలతో పనులను చక్కగా చేయగలిగిన వాళ్ళందరినీ ఒక వర్గంగా చేసి వాళ్ళని శూద్రవర్గము అన్నారు. ఈ నాలుగు వర్ణాల వాళ్ళు వరుసగా ఈ నాలుగు రకాల పనులు చేస్తున్నారు. అందుకే వీరి వీళ్ళని వరుసగా జ్ఞానము, రక్షణ, ప్రయోజనము, శారీరక శ్రమ అనేటువంటి కీలక లక్షణాలుగా ఉంటాయి. ఇవి కాకుండా డాక్టర్లు, ప్లీడర్లు, లాయర్లు ఇలాంటివే కానీ కులాలు కావు. అందరూ అన్ని పనులకు అర్హులు కారు. ఎవరు ఏ ఏ పనికి అర్హులు అన్నదాన్ని బట్టి ఈ నాలుగింటిని వారిని ఆ వర్గానికి కేటాయిస్తారు. ఈ నాలుగు రకాల వర్ణాల వారు భారతదేశ ప్రభుత్వానికే కాదు, అన్ని దేశాల అన్ని పార్టీల ప్రభుత్వాలకు కూడా అవసరం. ఈ విధమైనటువంటి విభజనను అన్ని దేశాల వారు చేసుకోవచ్చు. తెలుగు వర్ణాల వారినే మనం ప్రీచర్స్, వారియర్స్, బిజినెస్మెన్, వర్కర్స్ అనే ఆంగ్లంలో అనువాదం చేసుకోవచ్చు. ఒకే తండ్రికి బిడ్డలైనా వాళ్ళ యొక్క మానసిక లక్షణాన్ని బట్టి, చేయగలిగిన బట్టి ఒకడు బ్రాహ్మణుడు అవ్వచ్చు, ఒకడు క్షత్రియుడు అవ్వచ్చు, ఒకడు వైశ్యుడు అవ్వచ్చు, ఒకడు శూద్రుడు అవ్వచ్చు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి విషయం చెప్పుకోవాలి. ఒక బ్రాహ్మణ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క పుత్రులు సంతానం అయితే ఏదైతే ఉందో అది మళ్ళీ బ్రాహ్మణ వర్గానికి చెందినవాడే అవటానికి, క్షత్రియ వర్గానికి చెందిన వ్యక్తి యొక్క సంతానం క్షత్రియ వర్ణానికి చెందినవాడే అవటానికి ఎక్కువ అవకాశాలు ఉంటూ ఉంటాయి. ఎందుకంటే తండ్రి దగ్గర, ఇంటిలో కూడా దానికి సంబంధించినటువంటి వాతావరణం, నేపథ్యం అంతకు పూర్వమే ఉంటుంది. కాబట్టి ఒక డాక్టర్ కొడుకు డాక్టర్ అవ్వడానికి, ఒక లాయర్ కొడుకు లాయర్ అవ్వడానికి ఎలా అవకాశం ఉంటుందో ఇది కూడా అంతే. ఇక ఆశ్రమాలు ఒక నాలుగు ఉన్నాయి. ఇవి ఒక వ్యక్తి జీవితకాలంలో అంచెలంచెలుగా సాధించేటువంటి స్థితులను బట్టి ఏర్పాటు చేశారు. నాలుగు ఆశ్రమాలు ఏంటి? ఒకటి బ్రహ్మచర్యం, గార్హాపత్యం, వానప్రస్థం, సన్యాసం. బ్రహ్మచర్యం విద్యను అభ్యసించిన తర్వాత ఆశ్రమానికి కావాల్సినటువంటి సముపార్జన చేసుకోవాల్సిన స్థితి. గార్హపత్యం అంటే ఆచరించినటువంటి విద్యా జ్ఞానంతో సంసార నిర్వహణ, ఉద్యోగ నిర్వహణ, పిల్లలు పెద్దలు సంరక్షణ ఇటువంటి బాధ్యతలు నిర్వహించే స్థితి. వానప్రస్థం అంటే విశ్రాంతి జీవితం. పెద్దవాళ్ళు అయిన తర్వాత తరం వారి ముందు తరం వారికి మార్గదర్శకంగా ఉంటూ గౌరవంగా జీవనం సాగించే స్థితి. సన్యాసం తన ప్రవర్తన పరివర్తన ద్వారా దేనికి అంటుకోకుండా ఉండే ఉంటూ శేష జీవితాన్ని గడిపేటువంటి స్థితి. ఈ నాలుగు వర్ణాశ్రమ ధర్మాలు మనలోనే ఉన్నాయి. అవి సందర్భానుసారంగా సాధ సాధకుడికి స్ఫురించి పరివర్తింపజేసే అంశాలు. వాటికి విరుద్ధంగా చేసి బాధపడి జీవితాన్ని నిష్ప్రయోజనం చేసుకోకూడదు. ఈ సన్యాసం అనేది పుచ్చుకుంటేనో, ఎవరో ఇస్తేనో, ప్రమోషన్ ద్వారానో వచ్చేది కాదు. జీవితంలోని ప్రవర్తన ద్వారా వచ్చేటువంటి ఒక స్థితి. దేనికి అతుక్కోకుండా, అంటే ఎటువంటి సంగమం లేకుండా జీవితాన్ని గడపడం అన్నమాట. సంసారిగా ఉండి కూడా సన్యాసిలాగా జీవించే వాళ్ళు ఉన్నారు, సన్యాసిలా ఉండి కూడా సంసారం చేసేవాళ్ళు ఉన్నారు. అందరినీ ఒకే ఘాట మనం కట్టలేము. అందుకని వారి ఆశ్రమాన్ని బట్టి, వేషాన్ని బట్టి, ధరించిన బట్టలను బట్టి, పెరిగిన గడ్డాలను బట్టి, గోళల్లో ఉన్న మట్టిని బట్టి, జుట్టుని బట్టి నిర్ణయించకూడదు. జీవిలో పరిపూర్ణత్వం రావాలంటే ఈ నాలుగు ఆశ్రమ విధానాలను సక్రమంగా నిర్వర్తించి ఆచరణ ద్వారా లక్ష్యాన్ని సాధించాలి. నాలుగు వర్ణాలను, నాలుగు ఆశ్రమాలను ఏర్పాటు చేయగలిగినటువంటి శక్తి కలిగిన తల్లి అని ఈ వర్ణాశ్రమ విధాయని అనే నామానికి అర్థం. అర్హతకు అర్హతకు తగ్గ ఉపాధి కోసం ఏదైనా పని సమయానికి పూర్తి కావాలి అంటే ఈ నామజపం చేసుకోవాలి. సమయపాలన, సమదృష్టి, బాధ్యత, ఒక పనికి కానీ పదవికి కానీ తగినటువంటి అర్హత, ఇలాంటివన్నీ లభించడం కోసం ఈ నామజప మంత్రం నిత్యం లలితా సహస్రంతో సంపుటీకరణ చేసి చేసుకోవాలి. అభివృద్ధి, గుర్తింపు, కీర్తి కోసం వారు ఈ నామజపం చేస్తే ఫలితం ఉంటుంది. ఓం ఐం హ్రీం శ్రీం వర్ణాశ్రమ విధాయిన్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.